பட்டியல் அணிந்து சந்திரராய் கீர்த்தம் கிணற்று செல்லப்பட்டு பிரதிமாற்றிய சந்திரா ಮತ್ತೆ ನೌರಿ ಒನ್ ನೌರಿನ್ ನೋರಿನ್ ನೌರಲ್ ನೋರಲ್ ಒನ್ ಊರ್ ನೋರನ್ ಪುಟ್ಟೆ ಬತ್ತಲ್ ಒಂದು ತೆರ ಮಾ ಒಂದು ಹೆಲ್ಪ್ ಈ ಕಡೆ ಮದತ್ ಈ ಕಡೆ ಇಜಿಕುನು ಮೇಂಡ್ ಬರೋ ಗಹನಿಗೆ ಕರಿ ಬಲ್ಸಲೆ ಬುದ್ಧಿಗು ನಮ್ ನನ್ನ ಬರೋ ನಾಟೋರ್ ಪಾಡ್ಲ ನಾನ್ ತಕೊಟ್ ಮನ್ಸ್ ತಕೊಟ್ ಗಟ್ಟಿಗಿರ್ಕ ಮೇಂಡ್ ಬೇರೆಂಕಿ ಗರಿಬ್ನ ಸೇವಕ ಈಕ ಮೇಂಡ್ ನಾನ್ ಪಾಡ್ಲ ನಾ ಸತ್ಯಮಂತ ನಾವು ಗಾಡ ನಾವು ಗಾವಗಡ ಸತ್ಯತೆ ತಾಕಂತ ಗುರುರ್ ವೆಸ್ಟರ್ ಕಂತ್ ವೆಸ್ಟರ್ ಮತ್ತೆರ್ ಬೆಡಿಲ್ ವೆಸ್ಟರ್ ವೆಲ್ಕ್ ನಾ ವೆಡಿಲ್ ಕಾಂಟ್ರಾಕ್ಟರ್ ಮತ್ತೆರ್ ದಾಜಪೇರ್ ಮಾ ಯೋಜನಾ ಜನ ಆಸೆ ಆದಿವಾಸ ಸಮಾಜ ನಿರ್ಮಾಣ ಮಾಡಿದ ಕಪ್ಪ సందీర్ మా ఊర్ అటం సేడ సాగా సౌర దార్యాల్ అని పాట్లాల్ దేవారి మహజన్ గట్యాల్ ఆన్ బెరంకి మా ఊర్ జిల్లా మేడి మంతూర్ ఈ సమీర్కునే నన్ను అల్లం కలం తాలీం తగసి గుర్నా ముజరా దండోస్ ముజరా కీసే నావనార్ సమాక నన్ను కొరే యశ్వంతరావు నాధున్ హీ నమ్మట్ మా చిక్టేల్ మంతూర్ ఈ బెరంకి బోర్గావతర్ పటేల్ మా జిల్లా మేడి మంతూర్ హీన్ అనేక నమ్మట్ కుటుంబ మీరే మాతం ಇದ್ ಗೋಷ್ಠಿ ಬತ್ತಲಿನವಲ್ ಇತ್ತಕ್ಕೆ ನೆಂಡು ತುಕರ ಚೈನಲ್ ತುನ್ಗಿರೆ ನಾನು ದಂಡೋಸ್ ಮುಜರ ಕೀಸೆಕ್ ಕಿ ಮಾವ ಸಮಾಜನಾಗ ನೇಡು ನಮ್ಮೊಟ್ಟು ಪರಂಪರಿ ವರ್ಣಿ ಸಪೋರ್ಟ್ ಕೀಸೆಕ್ ಕಾಮ್ ತುಂಗುವಲ್ ಬದ್ದೆ ಕೆಟ್ಟ ಹಾಕಿ ಮಂಡಮನಿ ಇರೋನ್ ಬದ್ದಿರೇ ವ್ಯವಸ್ಥೆ ತಟ್ಟವಾಲ್ ಮಂದ್ರ ಬೊಡ್ಸಲ್ ಮಂದರ್ತೀರ ನಾಟ್ನೊಂದು ಏಕತಾ ಸಿಕ್ಕು ತಂದ ತುಂಗಲ್ ಮಾವ ಪರಂಪರಿ ವಾತ ಕಾಮ ಅದು ಇನ್ ಮನೆಗೆ ಮನೆಕ್ಕೆ ವಾಸಕ್ ವಾಸಕ್ಕೆ ಬತಲಾ ತಂದಕ್ಕೇ ಗಾಡಿನ ಪ್ರಾಬ್ಲಮ್ ಕೋ ಸೊನವಾಲಿಕ್ ఖర్చులకు బడే మాత్రం గాడి నంగా బాధి తిను వాళ్ళ వ్యవస్థ టెంట్ కయి ఈ బడే మాత ఇది బాన్ ఆర్ బాన్ సెల్ బావి ఐరింగ్కి భవే కప్పు డబ్బా ఈ బడే మాసే హెల్పింగ్కి తప్పో ఇంకా కోడి బందప్ప ఆతా ఈయన్ బిచార్కి ఇక టెంజీ నాటే పాట్లాల్ మహగా భగవత్ రావు పేందర్ భగవత్ రావు పటేల్ అని నమ్ముటి సముధి రాయి కీ తమ్కి నాట్నూర్ సెల్ బతి ప్రాతి మరొక సముధి ఉంది పంచుని హిందకు మరటు పచ్చిస్ హజారు ఎవనాలు ఈయన సాయం కీసె దాకా వాసక వాసక రోజు సార్లు ఉండే బడికి బతి కొను హర్మార్మితో బద్దె మార్మి కాండి నమందార్ పేడిన మందార్ సరే పచ్చిస్ హజార్ నూరు రూపాయ కమి పచ్చిస్ హజార్ ఊరుకును నమ్మటు ఉంది మదత్ కీసి ఈ మంతం తే తాన్లాసి ఆనంద వాటే మాతం ఆకునికి ఖుషితే ప్రతిమావ సూర్యవంశి రాజభవ హర్ సమాజ్ మా సమాజ్ నాగ ఈతలు ఉంది ప్రతి ఈతలు వీడియో సూడు సిక్కుని ఇది తుకారం చైనా లాండు వేరు బాపు మహగా నేను వాతారు అదే లాసి ప్రతి మా సమాజ్ నాగ ఖర్చులు కమ్మి కియానా అని బేర ఇంక ఈతలు బద్దె ఉంది మదత్ కియానా మదత్ ఉన్ పోరు ఈయన వరకు బద్దె కాన్ పోరు ఊరుకుని రోతురుకుని కామ్ వా అంత అదే లాసి ఇచ్చరే నన్ను సలహా సూచనకి మా సందిరే ప్రతి సమాజన ఈతలు మా సమాజ్ నాగ ఈతలు ಅವಘನ ಇತ್ತಲು ಒಂದು ವಿಚಾರ ವಾಸಿ ಕುಂದು ಕೀಸಕ್ ಮರಾಟದಾಕೆ ಮಾವರ್ ಮಾನ ಮರಟು ಬಚ್ಚಿ ಕಲಿಯೋಕ್ ಸೊತೆ ಮಾವರ್ ಮಾನ ಮರಾಟು ಬೊಡ್ಸಿತಿತ್ತಪ್ಪ ಅಂತ ಅದನ್ ಲಾಸಿ ಅದಂದ ಕೈ ಸೆಲ್ಲೆ ರೋತನ್ ಹೆಲ್ಪಿಂಗ್ ಕೈನ ರೋತು ನವ್ರಿ ಮನಿ ನವ್ರ ಮನಿ ಇರ್ತೀರ ಮರಾಟ್ರ ಮದ್ ಕೀಸಿ ಇತ್ತಲ್ ಕಾಮ್ ಕೀಸಕ್ ಸೊತಕೆ ವಾಯ್ವಾಲ್ ಪೀಡಿತಗ ಮಾವ ಜನಾಬಾ ಬಾಡೆ ಮಾತ ಅದನ್ ಲಾಸಿ ಕಮ್ಮಿ ಕಾರ್ತತೆ ವೆಲ್ಲೆ ಮಾರ್ಮಿ ಟೆಂಡವಾಲ್ ವೆಲ್ಲೆ ಚೊಕ್ಕಂಡವಾಲ್ ಈತಲ್ ಒಂದಿ టైమ్ అన్ పోరా అక్షత అని టైమ్ అన్ పోరో నౌరిని గిరి సార్ కేవాల్ అని టైమ్ అన్ పోరో ఇంకా చూడండి నౌరి వాత నర్క వాత నౌరి దో బజ తగ నౌరి వాత ఆ సంధి ఊరు కక్లి బాసి మనని మా ఇంకా టైమ్ నాకు అక్షతంగా ఇదిగిరి మరటు పోషిత్ పియన ఈ ఏం ప్రతి నాటే ఈ తరోంది సూచన వేసుకుని నన్ను రడగొట్టి నిప్పు సీంతి సమీర్ గ్రామ రామ్ నేను ఇగే మీరే మాత్రం యశవంతరావు మామను ఆని నాటి పాటలలో సంబీరు బాతిరు బాడ్ల దికు రూ ఇంకే తన మహారాజ్ మామల్వేశ్వరు అరెక్ట్ అందు అకరు మహగిర ఒడక్తము డబ్బాంగ్ దుస్రో బి బాసన్ ఆ కలి అద్దు బాసంత వట్టి ఆగదమ్ అది బాసంత మరటు డబ్బాంగ్ సీన్ తడ్బతి అద్దు బగయో ఇంకే సీతంగు హాన కోంగ్ కొట్సిమంత ಜಂಪ್ ಅಂತ ಅದು ಬತ್ತದ ಕಾಮ ವಾಯೋ ಅದೇನ್ ಲಾಶಿ ಇದರಾಟೆ ನನ್ನ ವೀಡಿಯೋನಾಗ ಸೂಡ್ ಸೇರ್ ಮಂತಿ ವಾಟ್ಸಾಪ್ ನಾಗ ಸೂಡ್ ಸೇರಿ ಮಂತ ಕೀ ಸೇರ್ ಮಂತರು ಇದ್ ಚೊಕೋಟ ಅಂದು ತೇನ್ ಪರ್ಕರೇ ಸಮಿ ಕೀಯನಾಪಡಿರೇ ಬದಲಿದ್ದಕ್ಕೆ ನಾ ಅದು ರೋತುರ್ಬಿನ್ ಕಿ ನಾಲ್ವೀರ್ ಮನ ಅಂತಿರ್ತು ನಾಲ್ವೀರ್ ನಾಲ್ವೀರಾಯಿ ಸಿರಾಯಿ ಊರ್ಕ್ ಸೇಲಾಡು ಜನಿಗೆ ಮನ ಅಂತ ಸಮಜೆ ಮಾಮ್ ಉಂದಿ ಮನ್ನೋ ಮನ್ವಾಲ್ உங்க கரீபு நாலு நாலுங் தோத்திரே நாலு கபடி பீசி வாய்க்கே அது மனுவல் வாலே தரரு இது சில அது பஹான் கீக்க இஞ்சரி அது மோகார் மர்ம தகன வாயு தான் லாசி ஆத்தல் கோச்சி தெகி அது ஐரிங் கீவால் கபடிங்க அதுகிரே மரங்க் அவங்க கொத்திரு கபடி நான் கொத்திரு తెరు బతల్ అంత అదేం దాసి అవు కప్పడింగ్ దోశ అల్గరి బంద్ కీసీ అవే అంత కొత్త ఊరు చుట్టల్ వాలిరు మరి కప్పడింగ్ దోశవా నేను నన్ను సమ్మక నాట్యవాత నోరు పీసి బోర్గా పాటల నాంద నేను ఇగే అటు కుటుంబ సేర్స నేను పెద్దలకి అంతేరు నేను ఇంకి వాతురు మహారాజ్ కును యిగవాతురు జిల మేడిను ఆనే నా రాయి సెంటర్ తగ్గ గీత దారి నా తోడ మంతొరిగుట పాట్లన్ గిరె ఆనే ఇగబెరెಂಕೆ బకటాల గిరి వాసి మదనీరు సేట్ సాగ నా రామ్ రాము నేను వెలతె వెలె బత్తలెం జరితెకే నన్ను ఈ మున్నె నన్ను చుట్టూరు కానీ నా బతి నా అచార్ అని విచార్ నేను గొర్రు వేహెనకి కరివల్సెల్ బుద్ధి నన్ను బరు నాట్ పాడనా అంద చొకట్ మనసు చొకట్ గట్టి గిర్క నేణ్ బెరంకి గరీబ్న సేవకి నేను పాడ్లనా సత్యంకా నా గ అవగడ సత్య ఇన్వాల్వ్ నాకు భావనవంత అద్ నవ అవగడతను బాన్ సుద్రికా నావ గవగడత్ నా పేజ్ బహనీర్కా నవ్వుంది ఆలోచనతే ఈ సాల్దాగా సాల్దగ సాల్దాగా నేడ్ బెరంకి అగటూరు బెరంకి పేషాన్సి తిరిగి పేషాన్సి అంతే అరే ఇచ్చుర్ సోభత కార్యక్ర ఇకే ఇది మరమిన కార్యతృపు మీరే మాయవలాక్క మా గవ్ గడ మీరే మాసి సముద్రి ఉత్సే నీ నేడు నీ గిరి చుట్టమే నాగిరి చుట్టమ్మే ఇస్తూ తి గిడతర అంతవద్దు తర్ అంత ఇచ్చు నేడు బెరకి హజార్ పైసాం కర్సీకి సర్మంత్ హజారు రూపాయ అంకర్సీ మిబత్తి దయకీసి నా గోష్ఠి మానే మాట్ నా గోష్ఠింజిత నా గౌడ మానే మాసి విహపాట్ల బలందా ఏం జరిగిరు తిన నిత బలకి మరడి గరీబ్ మంత్ కట్టు హరీబ్ మంత్ కడబతి రోతును రోతున్ పెరంకి పాస్ సో రూపాయ మరటు మీరు కీకట్టు బద్దగిరి కార్య ఈ మర్మి కార్య రోతున్ పాస్ సో రూపాయ కీకట్ ఏం జరితేకే ఇంకే బతలత జరిగే ఇది మర్మి కార్య అద్గా మా నాటి తీసరుమంత పంద్ర హజార్ రూపాయ నర్క గిరి శిశి వాడతూ ఆనగిరే ఇంక నావా నావాడతా మంతరీ నేడు జేవును మంత్ ఏం జరితీ గిరే నేను బద్దె బాయి పిలేటి తరవలసలే బద్దె బాయి తాళి తర్వాల్సలే నన్ వేస్త వ్యస్థ ప్రకారం బాయి గిరికేజ్ అంత నేను నా పేజ్ అంతేరు ఊరు మాయిల్ గిరికేంచేరు నేను సందీర్గు సడబ్బన ఉప్ సీత బ్ ఊర్గును ఏరు టటి సొందో నన్ ఘాటు సొంత నేడు కుసిరి టటి సొంద అచ్చోరు నేడు ప్రశాంతంగా ఉచి తింతరుతె నాగీర్ బతలు నిర్త బయ్ మాచితేచుకో రచనకు నేను రచ మాత్తే ಇನ್ನದಿದ್ದಕ್ಕೆ ಬತ್ತರ್ ಸೋ ಬಾ ನೇರ ಬೇರೆ ಧಡಿಯುವಾಸಿ ದಡಿಯ ನಿಶ್ಚಿ ಘಾಟ್ ಓದಕ್ಕೆ ನೆರಡ್ ಬೇರೆ ಪಚ್ಚೀಸ್ ಕಿಲೋನ ಘಾಟ್ ವೇವಲ್ ಜಾಗ ಅದ ಒಂದ್ ಕಿಲೋ ವೇಸ್ರಮಂತ ನೇನ್ ಮರ್ವಿ ಕೀಸರ್ ಮತ್ತೆ ಒಂದು ಭತ್ತ ರೂಪಾಯಿ ಲಾಸ್ ಹಸಿರ ಮಂತ ಇದೇನ್ ಡ್ರ ಮನ್ಸು ಬಾರಿ ಕೀತನಿಗೆ ಇರೀತೇ ನೇಡ್ ಗಿರ್ ಮಾವ ರಾಯ್ ಸೆಂಟರ್ ತಗ ನನ್ ಖಜಾನದ ಅಂತನು ಆ ನೇನಾಗ ಈತ ದಾರಿರ ಮಂತರು నావ గిర సెంటర్ తగ ఈత గిరి వయన్ వాళ్ళు ఉంది బతజర నన్ను ఇతన్ బత్తలకి నేను ఆహర్ కీవాలి నిమ్మడు పాస్ సో రూపాయ సిన్త్తి పాంచసీ ఉంటు బుద్ధిమంత నిమిడు తాళి దర్వాళ్ళు తర్వాళ్ళ పితుడు దడి తరటు పితుడు తాలి తరటూ సె ఉంది కూరత ముద్ద దోసటు తన్నాడి నేను డో సో రూపాయ తాడు తిన్స రూపాయ గడి మాయలికి మంత ఈతన్ ఉంది ఆలోచన ఆవ్ గడత ఇంకల్ హింజరత ఉంది వెహనకే కరవల్ ఆయో నేను సూర్సి కరికిన నేను నాట్నూర్ పాటల సత్తే మత్తకిన గవ్ గడగిరి సత్తె తెరు హేమాంత ఇంకే నేను మావ నాటే సముఖనాట నాట్నగ కొటనకర మర్మిన్ వాతురూర్ జిల్లా సారమేడి ఆనే మహారాజ్ కు వాతురూరు మా ఊరు నౌరినిరు పాటలలు దేవరూరు మాజెన్ కు ఆనే హర్ నాట్నల్ వాతురూరు అక్షదం ఇంజర్ కపూర్ యోతుర్ నౌరనిंदర్ నౌరి నిందరు దాదాల్ తమూర్ కున్ ఆనే నాట్నూరు ಕುನು ಸಮದಿರ್ ಕೇಕ್ ಜೋಡಿ ಕೀಸಿ ರಾಮ್ರಾಮ್ ಕೀವಲ್ ಬತಲ್ ಇತಕೆ ನೇನು ಮಹಾ ವಾತಿಡ್ತೆ ಮಾಶೀರ್ವಾ ನೋರಿನೋರೇ ವಾಟವ ಕೈ ಮೀಕಾಲ್ ಮಾನಾಟರ್ಸಿ ಮಾಶೀರ್ವಾಖಸ್ತೈ ವಿಚಾರ ಪೂರ್ತೈನ ಬತಲ್ ವಿಚಾರ ಕೀರ್ತಮಿತಕೆ ಎರಡು ಸಾಲದಾಗ ಮರ್ಮಿ ಕಾರ್ಯ ಸುರಕೀವಲ್ ವಾರ್ತ ಮರ್ಮೀ ಲಾಶಿ ಉತ್ತಮ ಉತ್ತಕೇನೆ ವಡಕ್ ಕೆಳಕಲ್ ವಳಗ್ಸರ್ ವಳಗ್ಸರ್ ಸೊನ್ನಕ್ಕೆ ಹರ್ ಸಾಲ ಮೊಮ್ಮು ಬತ್ತಿರೊಂದಿ ಚಕೊಂಡ್ನ ಕಾಮ್ ಕೀಕಾಟರ್ ಮಾ ಅವರು ಮಹಾರಾಜ ತಾನ ಸಲಹಾ ತಿಂತವರು ಒಂದು ವಿಚಾರ ತೋಸ್ತಾರ ಕಿ ಸಲೇ ಬದಿ ಬತಲ್ ಚೊಕಾಮ್ ಕಿ ಕಾಟ ಮರ್ಮಿ ಕಾರ್ಯತ ಬತ್ತಲ್ ಕಾಮ್ ತ ಕಿ ಅಂತ ನೆಡು ಕೆಟ್ಟೆ ಹಾಕಿ ಇತ್ತೆ ಅರ್ಹರು ನಾಟ್ನೂರು ಮೀರೆ ಮಾಸಿ ನೆಡ್ ಕೆಟ್ಟೆ ಕೀವಲ್ ಹಾಕಿ ಕೀವಲ್ ತನ್ನ ಕಾರ್ಯನಿ ಹಿಡಿಕಲ್ ಬತಲ್ ಬತ್ತಲ್ ಅದೇ ನಮ್ಮ ಸಮುದಿರು ತಯಾರ ಅಂತ ಅಸ್ಕೆ ಕಾರ್ಯತಮ್ಮಪ್ಪ ಅಂತಡ್ತಿ ಈ ಸುರು ಕಾರ್ಯ ಅಂದ ಅಸ್ಕೆ ದೋಸೆ ಬಯವೆಲೆ ದೋಸೆ ಅಂತ ಹೇಳಿ ಜಿಲ್ಲೆ ಮೇಡರ್ ಅದೇ ವ್ಯಸ್ತವ್ರು ಮಹಾರಾಜಗಿರ್ ಅದೇ ವ್ಯಸ್ತವ್ರು ఐరింతే ఈ సబ్ మంత ఐరిన బి సని డబ్బా కమ్మిసలే కమ్మి పాయద తయ మంత సేటు మంత బతి మాకు బత్తాలు పాయ దాడునూరు రాసి మాకు బత్తరే అయితుంది అంత అచ్చరు అది మరిమీ వారి రోతురుకును నోరన్ పొరడై చల్లి నవరి ఓనూరు నోరీన్ పొరడై నౌరూరు నోరు అను పొరై రోతురికే ఉంది బత్త మా ఉంది హెల్ప్ కి ఇక్కడ మదత్ ఇక్కడ ఇజుకును సివాడు ఉంది విచారకీసి నేట మరవి తల్ సురే శీవల్ నేటలు ఇంకేమో ఇచ్చోరు చందని వాటి నేను నాటిను పంచు భర్తలే మాకు ఉంది విచార వాత అది విచారతగా మాకు మాకు బచ్చారు సీవాలి అచ్చారు మంత అచ్చరు అచ్చుడగా సీని తమ్ము భయవెళ్ళ సీనతం ఏం జరిగి వేమంది మద్దతు చీకడ అని చొక్కడిన విచారాదు మహారాజు వేస్త గోష్ఠీ ఖరాబ్యో నేను హబ్రిగిరి బగసు వాళ్ళకి కేస్తాడు తాకుమడితే సెల్యే మరి నేను నమ్ముడిగిరి పీసీ సూడు కడమంచే ఇది మాకు చక్కడు దిశ అంత బాని దిశ విచారతగా மா ஆ அது என்ன சாட்டி நேட்டல் நேட்டால் சில நாட்ட காணினா மருமீங்க சிட்டு தயாராத்தோச்சோரு சீலே தயாரா சமதி ஜெய் சேவா ஜெய்ண்டவர மா அதுலாபாத் மண்டல் சிச்சு ராய் சென்டர் தங்க நன் கீத தரல மாலைபோர் అన్ని బి ఇంద్రవేలి మండలి సమ్మక్కగా లాడాలి మరమిత్రున్నమ్మటు అందరుండే కబురు సీతరు హిద్దలుండే కబురు సీతరు అది కబురు తినప్పుడు అమ్మట్టు అక్షదా వాడలే నేను జోడు చుకుట్ చుక్క నాయర్ ఆశీర్వాసీలే నారనారిన వాడతారు అక్కుర్ మామలి తాదాల్ తమ్ముర్ పాట్లాల్ దేవరూర్ అనే సంత్ మహారాజ్ బోర్ ఉండే టీచర్ కాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాయ ఆయి బాయి సమ్ది அந்த முக்கியமாக மாயசங்கர் அதிபதி ஜிளா மேடி பேபிரே ஊராண்ட மர்மதான் நவரி நவரின் ஆசிரவாசி வாசிப்பா சேவ ஜோஹர் நேன் மத்திய ஜரித்துக்கு தரா கட் நேன் ஆதிவசி சமாஜ் நான் அஜுக்கு வேறு உன்னு வாசரிசல் காரணம் மகம்தலின் வாழ்க்கை நேரம் காவசெல்லை நம்ம சுடுக்காந்தோம் குரு வர்ற சந்திக்கு வச்சுரு மதித்தேர் వెడల్కి వేస్తే వెడలికి ఆక్షరం తిరిగి రాజుగారి మా యోజన ఆశీర్శలే మా ఆదివాసీ సమాజం నిర్మాణం మంది చొకటిన ఆశీర్శలే కాబట్టి నమ్మడిగిరి ఉంది ఆలోచన బతలు గీతం మా చించుకాడు రాయసంటు మా చించుకాడు రాసి తగ్గ తన ఖజన ధర్మం పాటలు మా ఆతరం పరశురామైన సార్మేడి మంత్రం అక్కడి చుట్టుకు చుట్టుకు నిర్ణయాలు కాబట్టి చేస్తాం నేను వీర్వేహ నీరు ఊర్ విహా నీరు అగడలికేం కట్టి కట్టిన వాళ్ళు విచారతగా బతలు బతులు వాడుతుంది सबदी बाहन गिराई बतल गिराई तन मंत्रा की जाति पूर्ण निर्माण की उदेश नाइ सेंटर दाम की प्रतिद्धि व्यवस्था उपाधि तेजे व्यापार देजे मद योजना की तरजे मद गुरु महाराज दून बदगी चौकट काम की युवक बुरा विहान ముందు కనీసం ముందు రణజోక జోకే ఆలోచన కేసీ తగ్గు విచిర మాసి వాళ్ళు ఆలోచన మా ఊరిగా సిల్లే దయచేసి నన్ను ఎందుకు పోయా భార్య ఎంతో సోము వాతరే మాప్యం నాకు భార్యం జరుగుతా నేను సమాజ్ గుల్ ప్రజమంతా మీకు అర్థం మాత్రం చెల్లి వాయువల్లి వస్తే బైక్తం సన్ని కాహారాజ్కి వ్యూహాలు ఆక్తారు సమాజం శుద్రీకీయన్ లాసి హో హాగాన్గా పేన్ ధరుం నగ మహదేవ్ నగ ఆత ఈ కీర్తన గిరి వచ్చారు మాత్రి సమాజ్కి ఏం చేరు చెల్లే పాట్లూరు చచ్చుల గావగడత నామిరు మంతారు నాలుగు కొన్న నాలుగు పేన్ ఓ బాతురు బాయికుని దాదాపు ఇరుక్కుని పోరు ఆఫీసర్ అర్కొని లీడర్ కుని ఊరు మధ్య జోల్ చూడని ఊరుకుని మన మనకి చరాసి తేరు సౌభాగ్య సీయనమ్మా పబ్లిక్ గిరి మరీ సహకరించే వాళ్ళని తిరిపోరే ఫోన్కి పియాన్ తిరిపోరు తమ్ముకుని తిరిపోరు అమర్కి తీన్ తిరిపోరు అంటే తప్పు గిరిమాట ఈతల పరిస్థితికి మా సమాజం అంతా బస్ కి చేతు అయ్యారు మా సమాజ బస్క శుభ్రమయ్యారు ఇన్వాల్వ్ ఉంది ఉద్దేశం గా మాకును మన చుడుకు అనుకోం నేను మా చించుగాడు రాయ్ సెంటర్ దగ్గ మా పేపిన ఆధ్వర్యం మాకు అవతరించా జిల్లా సార్మిడి నిందా అవతరించే నేను మా రాయి సెంటర్ దగ్గర పూనా పూనా కొన్ని కడుకు తయారు కీతాం కాండీర్ కొన్ని బచ్చూర్ జన్ కాండీర్ సాడానికి కరిసి మంతారు బూర్ మా రాయ్ సెంటర్ దాకా ముప్పై ఐదు నాం ముప్పై ఐదు మినిమం నాలుగు వందల తొంభై రెండు జన్ కాండీర్ కరీతరు దహ డిగ్రీ వేరి ఉంటే పొర వేరి అని రెండు వందల డెబ్బై ఐదు పేడికి మంతా ఈయన కొన్ని నమ్మక సర్వేంకి ఇతం సర్వేంకిసి ఒక కాండీర యోజన శాఖ కామ్ చేశారు కాంకి మాకు పోరు సీఎన్ఐ చెల్లిత బ తల కన్నారు ఎమ్మెల్యే కానీ ఎంపీని కానీ చెప్పి చెల్లి భారీ జరితీకే మాకు మన్మంతా సమాజ నిర్మాణం బానికి అన్న అది ఉంది ఉద్దేశం ఉన్నాసి నేను మాలె బోర్గతలు తచ్చిన పేది సమ్మకతలు పాటలా మాల బోర్గతలు పాటలాలు వీరి వీర సూచన వీర వీర సలహా కోటి కోటి నంజర్ నంత భావించారు మనతో భారీంజ జరితకే ఇది ఈతల ఆలోచన ఇది ఈతల ఆలోచన నాకు మహారాజ్కి వేస్తారు మా జిల్లా మీడియా వేస్తారు పాటల ఇరు వేస్తారు కపరింగ్ కపడింగ్ కపడి సేట్ కి డగూ కాసీర కప్రింగ్ బతా ఉంది అని బరే ఇంక డబ్బా డబ్బా ఇంత బిర్ మమ్మా నువ్వు తొలగ మాంది కమ్మి మే మాందాటి తొలకి ఇతర ఇంక మాంది డగ్గు రాతే కొత్త జాస్తి మధ్య బుద్ధి సిల్లే కాబట్టి సందీర్కును సందీర్ మత తీర్కొత్తా సిల్లేం కాబట్టి నా సభ్యత బోర్గా పాటలని సమకు పాటలంత నన్ను బై ధన్యవాద